నంద్యాల జిల్లా వ్యవసాయ మార్కెట్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నిక. వ్యవసాయ మార్కెట్ పింఛన్దారులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని నూతన కార్యవర్గం పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో నంద్యాల జిల్లా నూతన కార్యవర్గం ఎన్నిక కావడం జరిగింది. గౌరవ అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి, అధ్యక్షులుగా మురళీధర్ రెడ్డి, ఉపాధ్యక్షులు హుస్సేన్ రెడ్డి, కార్యదర్శిగా రాజేంద్ర ప్రసాద్, రామాంజనేయులు వీరిని క- నూతన కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ పింఛన్దారులకు అన్ని విధాలుగా అండదండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను అందే విధంగా చేస్తామని, పెన్షన్దారులు హెల్త్ కార్డులు వచ్చే విధంగా చేస్తామని, పింఛన్ సకాలంలో అందడం లేదని వాటి కోసం పోరాడి రిటైర్డ్ పింఛన్దారులకు నూతన కమిటీ అండదండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ నిర్వహించి మురళీనాథ్ రెడ్డి, జాలుగ ఏసయ్య, నూతన కార్యవర్గ కమిటీ, మార్కెట్ కమిటీ ఎన్నిక, మార్కెట్ కమిటీ, మార్కెట్ యార్డ్ అధికారి శేషారెడ్డి, పెన్షన్దారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు మేము ఆ, జిల్లా వైజ్గా ఉండే రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా మీటింగ్ పెట్టుకున్నాము. మా ప్రస్తుత ఈ రీసెంట్గా రిజిస్ట్రేషన్ చేసి దీన్ని రెగ్యులరైజ్ చేసుకున్నాము మేము. ఇంకా మా ఎంప్లాయ్ మా రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ సమస్యల కోసము ఆ, తిరగాల్సి చేయాల్సి ఉంటుంది కాబట్టి ప్రస్తుత మొదటి సమావేశం ఈసారి జరుపుకొంటున్నాము. కాబట్టి పెన్షనర్స్ అందరూ ఆ, హాజరైనారు. వాళ్ళ సమస్యలు మేము ఖచ్చితంగా ఆ, ఉంటే ఇంకా వాళ్ళ సమస్యలన్నీ తీర్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఆ, ఆ, కృతజ్ఞతలు అందరికీ.
సార్, ఎంతమంది పెన్షనర్స్ ఉన్నారు?
ఆ?
ఎంతమంది ఉన్నారు? ఏ సమస్యలు ఎక్కువ వచ్చాయి?
మొత్తం నలభై నలభై ఐదు మంది పెన్షనర్స్ ఉన్నారు. ఆ, ప్రస్తుతం ఇప్పుడు ఒక ఇరవై ఐదు మంది దాకా వచ్చినారు.
సమస్యలు ఏమో- ఎక్కువ ఏమొచ్చాయి సార్ మీ దృష్టికి?
సమస్యలు ప్రస్తుతానికి ఇప్పుడు ఏం లేవు ప- సమస్యలు.
కొత్తగా ఫామ్
కొత్తగా డిస్ట్రిక్ట్ నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వ్యవసాయ market committee pensioners association registration జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ తర్వాత మేము సాధారణ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ నంద్యాల జిల్లాకు సంబంధించి పెన్షనర్ సర్వీస్ పెన్షనర్స్ అయితేనేమి, పెన్షనర్స్ అంతా ఎనభై మంది లోపల ఉన్నారు. వారి యొక్క సమస్యలు ఏవైనా ఉన్నాయంటే ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అంటే మా డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీస్ వచ్చేసి డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ గుంటూరులో ఉంటుంది. అక్కడికి మేము మా యొక్క సమస్యలు విన్నవించుకొని ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి చెప్పని మేము ఆ, ఈ సభాముఖంగా చెప్తున్నాం. మా పెన్షనర్స్ సమస్యలు ఏమున్నా కానీ కార్యదర్శి దృష్టికి, అధ్యక్షుల వారి దృష్టికి ఏర్పాటు చే వస్తే ఇప్పటి వరకు అయితే మాకు సమస్యలు అంటూ ఏమున్నాయంటే, మెయిన్ పెన్షనర్స్ రెగ్యులర్గా ఇన్ టైంలో కావాలి.
మా అందరూ అడగడం ఏంటంటే పెన్షనర్స్ కు సంబంధించి డిఆర్ డిఆర్ఎస్ రిలీఫ్ ఇట్లాంటివి ఇంకా ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఉన్నాయి. వాటి కోసం హయ్యర్ అథారిటీస్ తో డిస్కస్ చేయాలా అనేది ఒకటి.
మెడికల్ రియంబర్స్మెంట్.
మరీ ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ ఉన్నాయి సార్. ఆ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ రావడం లేదు. ఎందువల్ల అంటే మాకు డిపార్ట్మెంట్ నుంచి, అంటే హెడ్ ఆఫీస్ ఆరోగ్య సేవ ట్రస్ట్ ద్వారా పైన క్లియరెన్స్ రావడం లేదు. దానిపైన చర్యలు తీసుకున్నారు. అక్కడ నుంచి మాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే చేస్తాము. గవర్నమెంట్ అప్రూవల్ అయితే ఇచ్చింది, బట్ ఆరోగ్య సేవ ట్రస్ట్ వాళ్ళు ఎంత అమౌంట్ కలెక్ట్ చేయాలో, ఇప్పుడు చేయాలని చెప్పనే విషయం పైన ఆ ఉత్తర్వుల కొరకు మా రాష్ట్ర కార్యవర్గ పెన్షనర్స్ వాళ్ళు చాలా గట్టిగా కృషి చేస్తున్నారు. అది వచ్చిందంటే దాని నుంచి మాకు పెన్షనర్స్ మెడికల్ రియంబర్స్మెంట్ రావడానికి, తిరిగి చెల్లించు వసూలు చేసుకోవడానికి వీలు ఉంటుంది.
నా పేరు చంద్రమోహన్ రెడ్డి. ఆ, నేను ఒరిజినల్ అయితే ఆత్మకూరులో రిటైర్డ్ అయినాను. ఇది డిస్ట్రిక్ట్ కొత్తగా ఫామ్ అయిన తర్వాత ఇది కంబైన్డ్ డిస్ట్రిక్ట్ లో ఉండేదాన్ని డివైడ్ చేసుకొని మన మన నంద్యాల జిల్లాలో market committee employees association form చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి మొట్టమొదటి మీటింగ్ జరుపుకుంటున్నాము. మాకు ఈ మీటింగ్ లో మేము ఏం నిర్ణయం తీసుకున్నా కానీ ఆ వాటిని సబ్జెక్ట్ వైజ్ గా హెడ్ ఆఫీస్కి పంపించేసి, లేదంటే మాకు స్టేట్ బాడీ ఉంది, పెన్షనర్స్ అసోసియేషన్ స్టేట్ బాడీ ఉంది, స్టేట్ బాడీకి పంపిస్తాము. ఈ రోజు వరకు వచ్చిన సమస్యలు ఏమున్నాయంటే, ముఖ్యంగా మా వాళ్ళకి ఈ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్ ప్రాబ్లం ఒకటి ఉంది. తర్వాత ఇప్పుడు ఈ రోజే మేము కొత్తగా ఫామ్ చేసినాం కాబట్టి ఇక్కడ మాకుండే సమస్యల గురించి కానీ, ఇక్కడ ఈ క- జిల్లాలో ఉండే కమిటీలలో ఉండే సెక్రటరీస్ అందరికి మీ ద్వారా విన్నవించేది ఏమంటే, మా పెన్షనర్స్ సంబంధించినవి ఏవైనా ఉంటే దయచేసి వాటిని మీరు ఇబ్బంది పెట్టకుండా ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయమని చెప్పి మీ ద్వారా జిల్లాలో ఉండే సెక్రటరీస్ కు, తర్వాత కమిటీ ఎంప్లాయీస్ కు కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఇప్పటి నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి మేము మా జిల్లా అసోసియేషన్ మీటింగ్ పెట్టుకొని మా ఈ- ఇప్పుడు సమస్యలు అనేటివి ప్రతి వాళ్ళకు వస్తాయి. వీటిని ఏం చేయాలనేది అప్పుడు సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీకు ఇది చేస్తాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.